ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. ప్రైవేట్ పాఠశాలతో చూసినట్లయితే అటు చదువు కావచ్చు, ఇటు ఆటలు కావచ్చు, అంతేకాకుండా మనోవికాసం, యోగా లాంటి అన్ని కార్యక్రమాలు అయితే దూసుకుపోతే అయితే ప్రైవేట్ విద్యా పాఠశాల విద్యార్థులకైతే ఏమాత్రం తీసుకోవట్లేదు. ప్రస్తుతం అయితే మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాము. ఇక్కడైతే ప్రభుత్వ పాఠశాలలో కొన్ని స్పోర్ట్స్ అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు పీటీ సార్ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అయితే అన్ని రంగాలు అయితే దూసుకుపోతున్నారు కదా, దీనికి సంబంధించి ప్రస్తుతం ఇక్కడ ఏ ఆటలు ఆడిపిస్తారంటే మనోవికాసం కావచ్చు, ఆటలు కావచ్చు, ఇంకా యోగా కావచ్చు, అన్ని కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు కదా, ప్రస్తుతం ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
సార్ ఇప్పుడు ఇంతకుముందు అంటే ప్రైవేట్ స్కూల్లో దానినే ఆదరణ ఉందని అపోహ ఉంటుండే, అటువంటిది ఏం లేదు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూళ్ళకు తీసిపోని విధంగా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అన్ని గేమ్స్లలో కబడ్డీ అయితేనేది, ఖోఖో కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ ఇటువంటి వాటిలలో బాగా ముందుకుపోతున్న యోగా ఉంది, కరాటే ఉంది. ఏది అమ్మాయిలకైతే వాళ్ళకు సెక్యూరిటీ పర్పస్లో కరాటే కూడా గవర్నమెంట్ స్కూల్లో నేర్పించడం జరుగుతుంది. ప్రభుత్వం ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది కాబట్టి గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా తీసిపోని విధంగా ఈ దాదాపు ప్రైవేట్ స్కూళ్ళకు ఇంకా వాళ్ళకన్నా ఎక్కువనే గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది. అటువంటి పిల్లలు కూడా ఇక్కడ మన మన గవర్నమెంట్ స్కూల్లో తయారవుతారు కాబట్టి అటువంటి ఇబ్బంది లేదు. మన ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకు సంబంధించిన పేరెంట్స్ కూడా గవర్నమెంట్ పిల్లల గురించి ఆలోచించి గవర్నమెంట్ స్కూళ్ళలో జాయిన్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా మన ఇండియా తరఫున వరల్డ్ కప్ ఇండియాకు కూడా అవినాష్ అనే క్రికెటర్ అతను కూడా మన దగ్గర నుంచి సెలక్షన్ కావడం జరిగింది. అది కూడా మనకు శుభపరిణామం. అదేవిధంగా ఇంతకుముందు మొట్టమొదటి ప్రో కబడ్డీ పెట్టినప్పుడు కూడా మన కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు గంగాధర మల్లేష్ అనే అతను కూడా మన కరీంనగర్ జిల్లా నుంచి ప్రో కబడ్డీ కూడా ఆడడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది క్రీడాకారులు telangana ప్రీమియం కూడా మన కరీంనగర్లో నిర్వహించడం జరిగింది. telangana ప్రీమియం కూడా కబడ్డీ పోటీలు ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు నిర్వహించడం జరిగింది. ప్రో కబడ్డీ పోటీలు కూడా ఇప్పుడు కబడ్డీ పోటీలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఆ ప్రో కబడ్డీ పోటీలు ఓన్లీ కబడ్డీ కాక క్రికెటు, వాలీబాలు, ఖోఖో రకరకాల గేమ్స్ ఎంతోమంది గేమ్స్లో ఆడడం నిష్ణాతులైనటువంటి క్రీడాకారులు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళే మీరు ఎక్కడ చూసుకున్నా చూడండి, గవర్నమెంట్కి సంబంధించిన క్రీడాకారులే ఎక్కువ పోటీలలో పాల్గొనడం జరుగుతుంది. జాతీయ పోటీల్లో కానీ ఇండియాకు కానీ వాళ్ళు మాత్రమే పార్టిసిపేషన్ జరిగింది. ఇక ముందు కూడా రాబోయే రోజుల్లో కూడా మన పోటీలకు బాగా ఆదరణ జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన విద్యార్థులే ఈ యొక్క పోటీలలో పాల్గొనడం జరుగుతుంది కాబట్టి పేరెంట్స్ అందరూ గమనించి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా అందరినీ కోరడం జరుగుతుంది.
ఓకే సార్, ప్రస్తుతం చెప్పండి అయితే ఇప్పుడు ఏ ఏ స్కూల్ నుంచి ఏ ఏ క్లాస్ నుంచి అయితే స్పోర్ట్స్ అయితే నిర్వహిస్తారు ప్రభుత్వ పాఠశాల? అంతేకాకుండా ప్రస్తుతం అయితే ఆ విద్యార్థులకైతే ఉచితంగా బట్టల పంపిణీతో పాటు ఆహారంతో పాటు అన్ని రకాల వసతులు అయితే కల్పిస్తుంది కదా ప్రభుత్వ పాఠశాలలో అయితే. ఇంకా ఇటువైపు మొగ్గు చూపడానికి ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటే తల్లిదండ్రుల నుంచి ఎలాంటి ప్రోత్సాహం ఉంటే బాగుంటుంది సార్?
సార్ సాధ్యమైనంత వరకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళకి తల్లిదండ్రులు అయితే ఏ విధంగా చూస్తారో మన స్కూల్ టీచర్లు కూడా ఆ పిల్లల్ని ఆ విధంగా చదవడం జరుగుతుంది. టిఫిన్ దగ్గర నుంచి వాళ్ళు తిన్నారా లేదా, తినకుండా వస్తే కూడా ఇక్కడ ఉన్న బిస్కెట్లు కానీ లేకపోతే ఇంకా టిఫిన్ కానీ అటువంటివి కూడా అరేంజ్ జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం కూడా అంద అందజేయడం జరుగుతుంది. ఇంకెవరన్నా నేను తినరాకపోతే ఇంకే విధంగానైనా మన స్కూల్ టీచర్లు కొందరు స్పాన్సర్ చేసుకుంటా కూడా లేకపోతే గవర్నమెంట్ తరఫున ప్రోత్సాహం తీసుకొని కూడా స్పాన్సర్లను బట్టి కూడా వాళ్ళకి అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి నిరందిగా లేకుండా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ కావాలని కోరుతున్నాను.
ఓకే అండి, ప్రస్తుతం అయితే కొన్ని పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి అయితే మానసిక ఒత్తిడి అయితే అనుభవిస్తున్నారని చెప్పేసి అయితే చాలామంది పేరెంట్స్ అయితే భావిస్తున్నారు. అంతేకాకుండా చ- చదువుల భారం అయితే ఎక్కువ అవుతుంది. దీనివల్ల కొన్ని రకాల ఆ, అనర్థాలకైతే దారితీస్తుంది. కొంతమంది విద్యార్థులు, సెన్సిటివ్ విద్యార్థులు అయితే కొంతవరకు అయితే ఆ ప్రాణాల మీద సైతం తెచ్చుకుంటున్న పరిస్థితి సైతం చూస్తున్నాం మనం అక్కడక్కడైతే. ప్రస్తుతం ప్ర- ప్రభుత్వ పాఠశాల అయితే ఆ, ప్రస్తుతం మనం చూసినట్లయితే విద్యారంగానికి సంబంధించి అయితే హండ్రెడ్కి టెన్ బై టెన్ జీపీ అయితే సాధిస్తున్నారు ప్రభుత్వ పాఠశాల. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు ఉంటున్నాయి? అంతేకాకుండా ఇప్పుడు ఆటలకు సంబంధించి ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ క్రికెట్ పైన కాన్సన్ట్రేషన్ చేసేవారు. ఇప్పుడైతే అన్ని ఆటలకు సంబంధించి అయితే ప్రస్తుతం అయితే ఆ, ఎలా ఉంది సార్ ప్రస్తుతం ఇక్కడ?
ప్రస్తుతానికైతే సార్ ప్రైవేట్ స్కూళ్ళల్లో బాగా వాళ్ళు స్ట్రెయిన్ ఎందుకు అవుతారు అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ దాని మీదనే వాళ్ళు పడుతారు, బుక్స్ బుక్స్ అనే దాని మీద. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో విత్ బుక్స్తో పాటు మన గేమ్స్ కూడా వాళ్ళకు నిర్వహించడం. గేమ్స్ ఎందుకోసం మానసిక వీళ్ళు మానసిక మానసిక వికాసానికి దానికి అనుకూలంగా మేము నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే బుక్సే కాకుండా ఆటలు ఉన్నట్టయితే వాళ్ళు మంచి ఎంజాయ్మెంట్ చేసుకుంటూ ఆహ్లాదకర వాతావరణంలో ఆడుకుంటూ ఆ విధంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రైవేట్ స్కూల్లో మాత్రం ఓన్లీ బుక్స్కి సంబంధించిన ఎక్కడ కూడా ఆటలు లేవు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో నేను ఏమంటున్నా అంటే వాళ్ళని స్ట్రెస్ లేకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివినట్టయితే అటు ఎడ్యుకేషన్తో పాటు క్రీడల్లో కూడా రాణించడం జరుగుతుంది.
Okay sir, thank you sir. ప్రస్తుతం అయితే ప్రభుత్వ పాఠశాల అయితే నిష్ణాతులైన ఉపాధ్యాయుల చేత అయితే బోధించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా అన్ని రకాల గేమ్స్ అయితే ఆడిస్తున్నారు. ప్ర- ప్రైవేట్ పాఠశాలకైతే ఏమాత్రం తీసుకునే విధంగా విద్యార్థులు సైతం ఏంటంటే టెన్ బై టెన్ జీపీతో అయితే ముందంజలో ఉంటున్నారు. ఇటు ఆ, ఉపాధ్యాయులు కావచ్చు, అంతేకాకుండా ప్రభుత్వాలు కావచ్చు, చాలా వరకు అయితే ప్రోత్సహిస్తున్నాయి. తల్లిదండ్రులు సైతం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని అయితే ఉపాధ్యాయులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.